సామాజిక సేవలో ఏలూరు లయన్స్ క్లబ్ సేవలు అభినందనీయమని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పేర్కొన్నారు. ఏలూరు చాటపర్రు రోడ్లోని లయన్స్ క్లబ్ కమ్యూనిటీ హాల్లో నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి హాజరయ్యారు. తొలుత ఆయనకు క్లబ్ సభ్యుల ఆధ్వర్యంలో ఘన స్వాగతం లభించింది. అనంతరం వారు ప్రమాణ స్వీకారం చేశారు. నూతన కార్యవర్గాన్ని ఎమ్మెల్యే చంటి అభినందిస్తూ సమాజ సేవలో లయన్స్ క్లబ్ సేవలు అభినందనీయమని, బడుగు బలహీన వర్గాలకు లయన్స్ క్లబ్ స్వచ్ఛంద సంస్థలు అందించే ఆపన్న హస్తం ప్రభుత్వాలకు ఎంతో కొంత ఊరటనిస్తాయని ఈ సందర్భంగా పేర్కొన్నారు. నూతన కార్యవర్గం మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ అందరి మన్ననలు పొందాలని బడేటి ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో క్లబ్ ముఖ్యులు Vanka Ravindranath, Kakarala Venubabu, doctor Subbarao, V Ratnakumar, P లక్ష్మీనారాయణలు పాల్గొనగా అధ్యక్షులుగా కడియం ప్రసాద్ బాబు, సెక్రటరీగా మల్లవల్లి చలపతిరావు, ట్రెజరర్గా తవ్వా గోవిందరావులు ప్రమాణ స్వీకారం చేశారు.
చేసుకుంటూ ఈఎస్ఐ ఉంటాయి, ఎఫ్డిఐ ఉంటాయి, తీయాలి. ఆ మెంబర్స్ టోటల్ టీంకి మీరు పూర్తిగా కేటాయించి వారికి పూర్తిగా సహకరించాలని వచ్చాయి.
ప్రెసిడెంట్ గారు లయన్ డాక్టర్ కె వాసుగా కోరుతున్నాను, ఆహ్వానిస్తున్నాను, కోరుతున్నానండి. లయన్ వంక ఆకాంక్షలు. అలాగే
అంటే ఎంతో చక్కగా ఎప్పుడు
గారిని సత్కరించవలసిందిగా
రవీంద్రనాథ్ గారితో కూడా ఒకసారి ఫోన్లో మాట్లాడాం. మాదేపల్లి రాధాకృష్ణ గారి ఇంట్లో బిజినెస్ కాంట్రాక్ట్స్ ఉండే ఫోన్లో మాట్లాడటమే. వాళ్ళ ఫ్యామిలీ కూడా పెద్దదవటం వల్ల నాకు తెలిసిన పలానా శ్రీహరిరావు అబ్బాయినండి అని చెప్పుకోవడం జరిగింది. అలాగా మీ అందరితో ఈ రోజున ఈ మీటింగ్లో ఒక పదవిలో నేను ఇక్కడికి రావటం నాకు చాలా గర్వకారణంగా ఉంది. ఏ పని సరే నిర్మోహమాటంగా మనం ఎందుకు చేయటం అనేది అనుకోకుండా తప్పనిసరిగా చేయాలని, అలాగే ఏదైతే ఇవాళ బాధ్యతలు స్వీకరిస్తున్నారో మరి చలపతిరావు గారు, ఈ నయ్యంలో మరి ఇంతకు ముందు జరిగిన దానికంటే ఇంకా ఎక్కువ సహాయ సహకారాలు అందించి ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
Thank you sir.
ఇప్పటికీ మా క్లబ్ మెంబరు జగన్మోహన్ రావు గారు, ఆయన ఇప్పటికీ మా క్లబ్ మీటింగ్స్కి వస్తారు. 50 ఏళ్ళు పై నుంచి ఆయన లైన్స్లో ఎన్ని లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెడతారు అతను. ఎందుకని? ఇదొక సరదా, ఇదొక మనకి తృప్తి, ఎవరికి హెల్ప్ చేస్తామని.
1 ఇయర్ ఏదైతే నా పర్సనల్ ఇంట్రెస్ట్ అంటే ఒక బ్లడ్ డొనేషన్ చేద్దామా, క్యాన్సర్ క్యాంప్ చేద్దామా, I camp చేద్దామా, లేకపోతే ఉమెన్ ఎడ్యుకేషన్ చేద్దామా, చిల్డ్రన్ ఫీడింగ్ చేద్దామా, అలాంటి పర్సనల్ ఇంట్రెస్ట్ అది చేసుకుంటూ డిస్ట్రిక్ట్ గవర్నర్ యొక్క చెప్పేటటువంటి ఆ యొక్క అసైన్మెంట్ చేసుకుంటూ
ఈ కార్యక్రమంలో నాకు ఏలూరు లయన్స్ క్లబ్లో ఉన్నటువంటి ముఖ్యంగా పి విజయభాస్కర్ రెడ్డి గారి యొక్క సహకారం మరవలేదండి. అదేవిధంగా వేమ కోటేశ్వర గారు ఏ కార్యక్రమాన్నా కూడా ఆ కార్యక్రమానికి చేయమని చెప్పి ప్రోత్సహించి నన్ను ముందుకు నడిపించారు. అదేవిధంగా
అలాగే సెప్టెంబర్ 2వ తారీఖున సుబ్బమ్మదేవ్ స్కూల్ నందు వైఎస్ఆర్ గారి మోటివేషన్ స్పీచ్ 9వ తరగతి 10వ తరగతి విద్యార్థులకు ఇవ్వడం జరిగింది. సెప్టెంబర్ 5వ తారీఖున టీచర్స్ డే సందర్భంగా సుబ్బమ్మదేవ్ స్కూల్లోని ఉపాధ్యాయులు 5గురికి సన్మానించుకోవడం జరిగింది.
సంబంధించి అది మన ఫైనాన్షియల్ సేవా కార్యక్రమాలకి మనం ఏ రూపాయి దానికి ఫౌండేషన్ డొనేషన్ ఇచ్చినా ప్రత్యేకంగా సేవకే వాడతారు. అదే ఉద్దేశంతో నేను డొనేట్ చేయని అందరినీ కూడా డొనేట్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నాం. అది మీకు ప్రతి క్లబ్ నుంచి కూడా చెప్తున్నాం.
అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే డయాస్ ముందున్న లయన్ మెంబర్లకు, లయన్ మిత్రులకు, మా క్లబ్ సభ్యులందరికీ ఈరోజు 87 మంది సభ్యులు కలిసి
మరి ఆ వియ్యంకుడు ఎవరో కాదండి, మన ఏలూరు 1 టౌన్ ఎస్ఐగా చేసి ఎస్పీగా రిటైర్ అయిన మొన్న మధ్య మహేష్ గారు, మీ అందరికీ తెలిసే ఉంటుంది. మరి అటువంటి చక్కని కుటుంబంలో ఇవ్వడం జరిగింది.